Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, జీవితంలో ప్రశాంతంగా హాయిగా సంతోషంగా జీవించాలంటే కొన్ని టిప్స్ పాటించామనుకోండి, ప్రశాంతంగా సంతోషంగా హాయిగా ఉండగలుగుతాం. ఎవరైనా కోరుకునేది ఏమిటి? జీవితంలో ప్రశాంతమైన జీవితం, సంతోషంగా ఉండాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి అని, బాధలు రాకూడదు, కష్టాలు రాకూడదు అనుకుంటాం. ఇవి వస్తాయి, కానీ వాటిని అధిగమించడమే చాలా, వాటిని అధిగమించినప్పుడు ఎంతో ఆనందం ఉంటుంది. అబ్బాయి ఇంత కష్టపడి ఇంత కష్టం వచ్చినా మనం భలే ఎదుర్కొన్నామే అనే ఆనందం ఉంటుంది చూసారా. ఆ కష్టం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆనందం ఇంత అంతా కాదు, చెప్పనలమే కాదు, అంత ఆనందంగా అంత సంతోషంగా ఉండగలుగుతాం. అయితే ముందు ముందు మనం కొన్ని టిప్స్ తెలుసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ది ఏంటంటేనండి, ఇప్పుడు మనం 10 మందిలో కూర్చొని మాట్లాడతాం, ఎవరో ఏదో మాట్లాడుతుంటారు. మనం ఏం చేస్తాం, ఒకడు 10 మంది మనం ఉన్నప్పుడు పోనీ ఐదుగురం కూర్చొని మాట్లాడుతుంటాం. ఒకళ్ళు ఏదో మంచి టాపిక్ చెప్తుంటారు. అదేం చేస్తారు వాళ్ళు, వాళ్ళు చెప్తున్నప్పుడు మనం వినం, మధ్యలో ప్రశ్నలు వేస్తాం, లేదంటే ఈ పక్క వాళ్ళతో ఆ పక్క వాళ్ళతో ముచ్చట్లు వేసుకుంటాం. పూర్తిగా వాళ్ళు చెప్పేది వినడం నేర్చుకోవాలి ఫస్ట్. దానివల్ల మనకి ఏం ఉపయోగం ఉందో ఏమిటో, దానివల్ల మనకి ఉపయోగపడే మంచి మంచి పాయింట్స్ దొరకచ్చు. మన లైఫ్ని ఆనందకరమైనది, సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి టిప్స్ దొరకచ్చు. కాబట్టి తప్పకుండా ఎవరన్నా ఏమన్నా చెప్పారనుకోండి, అది వినడం నేర్చుకోవాలి ఫస్ట్. మాకు తెలుసులే నువ్వు చెప్పేది ఏమిటని కూడా అనకూడదు. మనకి తెలుసును, కానీ అన్నీ మనకు తెలుసునని మనం ఎప్పుడు అనుకోకూడదు. మనకి తెలియని ఎన్నో విషయాలు ఉంటాయి. ఏ విషయంలో ఏదైనా మనం మాట్లాడాలనుకుంటే కొన్ని వందల వేల మాటలు ఉంటాయి. అన్నీ మనకు తెలుసునా, ఎంతమందో చెప్పిన వినాలి, మనతో చెప్పిన పెద్దవాళ్ళ మాటలు వినాలి, వాటి శ్రద్ధగా వినాలి. వినాలి వేరు, శ్రద్ధగా వినాలి, పాటించడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని వినేసామా వదిలేసామా కాదు. అయితే ఈ వినడం, అవతల వాళ్ళు చెప్పేది పూర్తిగా వినడం వల్ల ఇంకో లాభం కూడా ఏంటంటే, అవతల వాళ్ళకి మనం గౌరవించినట్టు మర్యాద ఇచ్చినట్టు ఉంటుంది. మధ్యలో మనం ఏదో ఏదో మాట్లాడామనుకోండి, అవతల వాళ్ళు అవమానంగా ఫీల్ అవుతారు. అదే సిచ్యువేషన్ మనం ఏదైనా ఎవరైనా చెప్పినప్పుడు అవతల వాళ్ళు చేశారు మనం ఎంత బాధపడతాం. ఇది కూడా అంతేనండి. కాబట్టి అవతల వాళ్ళు ఏం చెప్పినా చక్కగా మౌనంగా మర్యాదగా మంచిగా వాళ్ళకి గౌరవం ఇచ్చి విని, మనకు అవసరమైన టిప్స్ ఉంటే మనకు క్యాచ్ చేసి మన దగ్గర ఉంచుకొని అవసరానికి అవి ఉపయోగించుకోవచ్చు అన్నమాట. అంతేకాదు, అవతల వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళ బాడీ లాంగ్వేజ్ గమనించు, వాళ్ళని గమనించు, చుట్టుపక్కల గమనించు, ఏదైనా గమనించాలి, పరీక్షించాలి. ఏదో వాళ్ళు చెప్పేశారు వినేసాము గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళడం కాదనమాట. గమనించడం నేర్చుకోవాలి. ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇలా చేస్తే ఇలా ఉంటుంది, భలే చేస్తున్నారు వీళ్ళు, మనం కూడా అలా చేద్దామా, మనం కూడా ఇలా ఉందామా, మనం కూడా ఇలా మాట్లాడదాం. అవతల వాళ్ళు మాట్లాడుతున్న వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ ఇది కానీ చూస్తే కొంతమంది అట్రాక్షన్గా మాట్లాడతారండి, నవ్వుతూ చక్కగా మాట్లాడతారు. అసలు వాళ్ళని చూస్తుంటే ఇలా చూడాలనే ఉంటుంది నాకైతే. మంచి బాగా మాట్లాడే వాళ్ళని చూస్తే నేను అలా చూస్తూనే ఉంటాను అనమాట. ఎంతో ఇష్టం నాకు అలా బాగా మాట్లాడడం.
అది నేర్చుకోవచ్చు మనం. మన ప్రయత్నం చేసామనుకోండి మనం కూడా అలా చేయగలుగుతాము. కాబట్టి గమనించడం నేర్చుకోవాలి. ఏదో వినేసామా, ఏదో అయిపోయిందా అవతల వాళ్ళు మాట్లాడేటప్పుడు అనుకోకుండా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఏ విషయం మీద మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, వాళ్ళ మొహంలోని ముఖ కళలికలు ఎలా ఉన్నాయి, చెప్పేటప్పుడు వాళ్ళు ఎలా చెప్తున్నారు, ఎన్నో ఎన్నో గమనించాలండి. ఆ గమనించిన తర్వాత వాడు చెప్పాడు నేను వినేది ఏమిటి, వాడు చేసేది నేను చెయ్యాలా, నేను పాటించాలా అనుకుంటే మనం ఎప్పటికీ పైకి ఎదగలేం. వాడు చెప్పింది మనం వినాలి. ఎవ్వరు చెప్పినా, వాళ్ళంటే వాళ్ళు ఎవ్వరు చెప్పినా మనం వినాలి. ఇష్టమైందా మనకి మంత్రం మనకు నచ్చిన ఉన్నాయి, మనకు అవసరమైనంటే క్యాచ్ చెయ్యాలి. వాడు చేసినట్టు మనం చెయ్యాలంటే చెయ్యాలండి. కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు బాగా బాడీ లాంగ్వేజ్ కానీ, మొహంలో మాట తీరు కానీ, మాట్లాడేటప్పుడు ఆ మూతి కానీ, మొహం కానీ, కళ్ళు కానీ ఎంత బాగా పెట్టి మాట్లాడతారు. అది క్యాచ్ చేసాం అనుకోండి జీవితంలో సక్సెస్ అవుతాం. అందరం మాట్లాడతాం, మాట్లాడడంలో ఏమీ తేడా లేదు. కానీ అవతల వాళ్ళు మాట్లాడేది గమనించి మనం మాట్లాడామనుకోండి మనం కూడా అంతవాళ్ళం అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. జీవితంలో సక్సెస్ సాధించిన వాళ్ళతోటి సమానంగా మనం కూడా అంటే అంత దూరం వెళ్ళకపోయినా వెళ్ళగలమేమో, అది కూడా వెళ్ళలేము అనుకోండి. ఇది ఎందుకు, ఇది మనం గమనించడం వల్ల నేర్చుకోవచ్చు ఇవన్నీ. తక్కువ మాట్లాడు అంతే కదా. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి 10 మందిలో ఉన్నప్పుడు. ఏదో మనకి తెలియక ఎక్కువ మాట్లాడితే మన నోట్లోంచి పొరపాటుని ఎన్నో అవతల వాళ్ళకి ఇష్టం లేని మాట రావచ్చు, లేదా తప్పుడు మాటలు రావచ్చు, లేదా అవతల వాళ్ళని బాధ పెట్టే మాటలు రావచ్చు, లేదా మనం మనం పొగుడుకుని అవతల వాళ్ళని కించపరిచే మాటలు రావచ్చు, లేదా మనం మనం కించపరచుకుంటే అవతల వాళ్ళకి అలుసయ్యే టైం వస్తుందన్నమాట. మనం మనం ఏమంచి నా జీవితం ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని అన్నాం అనుకోండి, అమ్మ ఎక్కువ మాట్లాడితే ఎమోషనల్ అని మనం మాట్లాడిస్తాం, అవతల వాళ్ళకి బాగా అలసైపోతాం అన్నమాట. అబ్బాయి భలే దొరికారు వీళ్ళు మనకి, ఇన్ని ఉంచుకొని వీళ్ళు గొప్పలు చెప్తున్నారనో, లేకపోతే ఇంత గర్వంగా ఉన్నారనో, లేకపోతే ఎప్పుడైనా మన అవకాశం చూసి మనం వాడుకుందికి మన మాటల్ని వాళ్ళు బాగా పట్టుకుంటారు. కాబట్టి ఎంత మాట్లాడాలో, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎంత అవసరమో ఈ గ్రూప్స్లో ముఖ్యంగానండి, గ్రూపుల్లో ఉన్నప్పుడు ఇలా మంచి మంచి మీటింగ్స్లా కానీ, గ్రూప్స్లో కానీ, ఫ్రెండ్స్తో కానీ చాలా ఆచితూచి మాట్లాడాలి. చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడామనుకోండి మన మాటకి విలువ ఉంటుంది, అవతల వాళ్ళు మన అగౌరవపరిచే అవకాశము ఉండదన్నమాట. తర్వాతది మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి అంతే కదండి. మన అనారోగ్య పాలైపోయాం అనుకోండి, అనవసరంగా మంచాన పడతాం తప్పితే ఏమీ ఉండదు. ఎన్నో దిగుళ్ళు సమస్యలు ఎన్నో వస్తూ ఉంటాయి. ప్రశాంతమైన జీవితాన్ని గడపలేం కదా మనం. ప్రశాంతమైన జీవితం కన్నా ముందు హెల్త్ is wealth అంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగుంటే ఆటోమేటిక్గా అన్నీ చేయగలుగుతాం. డబ్బులు తక్కువ ఉంటే దగ్గరికి వెళ్ళి పని చేసుకుని డబ్బులు సంపాదించగలం. కానీ ఆరోగ్యం పాడైపోయింది అనుకోండి, ఎక్కడికి వెళ్ళి ఆరోగ్యాన్ని కొని తెచ్చుకుంది కావదు కదా. ఎన్ని డబ్బులు పెట్టి మన ఆరోగ్యం, ఎన్ని పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా మనం ఒకసారి పాడైపోయిన ఆరోగ్యాన్ని ఎవ్వరూ ఇవ్వలేరండి. ముందే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. దానికి ఏమిటి కావాలి? క్రమశిక్షణ కావాలి. మన జీవితంలో క్రమశిక్షణ కావాలి. ప్రతిదీ పొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకుని దాకా ఒక క్రమశిక్షణతో వెళ్ళాము. టైం టు టైం పడుకోవడం, టైం టు టైం లేవడం, time to time breakfast, time to time lunch, time to time dinner అన్నీ కూడా అన్నమాట. ఒక టైం పెట్టుకుని ఫిక్స్డ్గా అయిపోవాలి. అంటే ఎప్పుడో ఎక్కడికో వెళితే కానీ మన ఇంట్లో నిత్యం ఎక్కువ మన ఇంట్లో మనం ఉంటాము. మన ఇంట్లో మనం ఉన్నప్పుడల్లా మనం అదే పాటించామనుకోండి, ఎప్పుడో ఎక్కడికి వెళ్తే ఆ మాత్రం దానికి మన ఆరోగ్యం చెడిపోదు. మన ఆరోగ్యం మీద మనం శ్రద్ధ పెట్టుకోవాలి, మన బాడీ మీద మనం శ్రద్ధ పెట్టుకోవాలి, మన హెయిర్ మీద మనం శ్రద్ధ పెట్టుకోవాలి. అప్పుడు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంది. ఒంట్లో బాగాలేకపోవడం, కాలు నొప్పి, చేయి నొప్పి ఉంటే పడుకొని ఉండడం, దీనివల్ల చాలా కష్టాలు నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరి ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోవడానికే ప్రయత్నించండి. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేసామనుకోండి, జీవితమే నాశనం అయిపోతుంది. తర్వాత ఏంటంటే జీవితంలో ఎప్పుడు నిత్య విద్యార్థినిగానే ఉండాలి. మనకొచ్చును, మనం ఇంకేం నేర్చుకుంటాం, మనకు అన్నీ తెలుసును, మనమేం చదువుతాం ఇలా అనుకోకండి. ఎన్నో తెలియని విషయాలు మనకు ఉంటాయి, ఎన్నో ఎన్నో ఉంటాయన్నమాట. పుస్తకాలు చదవండి, ఎన్ని విషయాలు తెలుస్తాయి, ఎన్నో నేర్చుకోవచ్చు. లేదా అవతల వాళ్ళు ఏమన్నా ఆర్ట్, లేకపోతే ఇంకేమైనా మీకు ఇష్టమైంది సంగీతం, పాటలు ఏవైనా అవతల వాళ్ళు బాగా చేస్తున్నారు, మీకు బాగా నచ్చింది, సిగ్గుపడిపోయి మాట్లాడకుండా ఇంట్లోనే కూర్చొని కుళ్ళిపోవడం, వాళ్ళకు వచ్చును నాకు రాలేదనుకోవడం, అయ్యో నేను ఎలా నేర్చుకుని, రకరకాల ఆలోచించద్దు. ఓకే, వాళ్ళకు వచ్చింది కదా, వాళ్ళ కొన్ని రోజులు ట్రై చేయండి. మీకు తెలియలేదు, అడ్రస్ తెలియలేదు, వెళ్ళి నేర్చుకుందికి, లేకపోతే మీకు రాలేదు నేర్చుకుని ఇంట్లో మీకు సెల్ఫ్గా నేర్చుకుందామంటే అప్పుడు సిగ్గుపడకుండా మొహమాటం లేకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఇది బాగా నచ్చింది, మీలో ఉన్న ఈ విద్య నాకు బాగా నచ్చింది, నాకు కూడా కావాలి, నేర్పిస్తారా అనండి. వాళ్ళు ఓకే అంటే సంతోషమే. లేదండి నాకు టైం లేదు అయితే మీరు ఎక్కడ నేర్చుకున్నారో చెప్పండి, లేకపోతే దానికి టిప్స్ చెప్పండి, నేను ఇలా చేశాను, నా వల్ల అవ్వలేదు, కొంచెం సక్సెస్ అవ్వలేకపోయాను, మీరు ఏమైనా టిప్స్ ఇవ్వగలిగితే నేను ఆ టిప్స్ని ఫాలో అయ్యి సక్సెస్ అవుతాను రిక్వెస్ట్ చెయ్యండి. రిక్వెస్ట్ చేసేసి ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. ఎప్పుడు కూడా మన లాస్ట్ ఊపిరి తీసేదాకా కూడా నిత్య విద్యార్థినిలాగే ఉండాలి. ఎప్పుడూ ఏవో కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. అంటే కొత్తవంటే మనకి తెలియనివి నేర్చుకోవచ్చు, మనకి ఇంట్రెస్ట్ ఉన్నవి నేర్చుకోవచ్చు, అది మనకు అందుబాటులో ఉన్నవి, మనం ఎంత చేయగలమో అంతవి, మనకు ఫైనాన్షియల్గా కానీ బడ్జెట్ రూపంలో కానీ, లేదంటే మన శరీరము మనసు ఎంతవరకు సహకరించగలదో అలాంటివన్నీ ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలండి. తర్వాత ఏంటంటే మన గర్వము, ఈగో ఎక్కువ ఉంటాయి కొంతమందికి. ఎప్పుడు ఎవరితో ఒక వాదన వేసుకుంటూనే ఉంటారు. మనం చెప్పింది కాదు, లేదు ఇలా కాదు అలా కాదు వాదన వేస్తారు. అనవసరం అలాంటి వాళ్ళతో వాదన వేసుకోకూడదు. ఫస్ట్ మనకే ఆ ప్రాబ్లం ఉందనుకోండి, ఈగో ఉందనుకోండి, ఫస్ట్ మనమే కంట్రోల్ చేసుకోవాలి. మన ఈగోని మనం కంట్రోల్ చేసుకుని అవతల వాళ్ళతో వాదన వేయకూడదు. అంటే మనం అనుకోవచ్చు ఈ టైంలో ఇలా అనుకుంటాం, అక్కడికి వెళ్ళాక ఆ కోపం ఆటోమేటిక్గా వస్తుంది. ఆ కోపం వచ్చేటప్పుడు ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఇంట్లో కూడా మీరు ప్రాక్టీస్ చేసి వెళ్ళండి.
ఏం చేస్తే నా కోపం పోతుందో చూసుకోవాలి. ఏం చేస్తే ఈగోతో ఉండకుండా నేను బాధించకుండా చక్కగా నవ్వుతూ మాట్లాడే శక్తి ఈ దేవుడు అని దండం పెట్టుకొని వెళ్ళండి, ప్రయత్నం చెయ్యండి. కోపం రాగానే ఫస్ట్ నవ్వు గుర్తు తెచ్చుకోండి. మీ నవ్వు మీరు గుర్తు తెచ్చుకోండి, మీ నవ్వు మొహం మీరు గుర్తు తెచ్చుకోండి. అద్దంలో ఒకసారి రోజు 2-3 సార్లు మీ నవ్వు మొహాన్ని చూసుకుంటూ ఉండండి. ఆటోమేటిక్గా ఏదైనా చేయాలంటే ఇది గుర్తు తెచ్చుకోగానే మన నవ్వు మొహం మనకు గుర్తుకొస్తుంది. ఆటోమేటిక్గా ఈ ఈగోతోటి వాదనలు ప్రతివాదనలు పెట్టుకొని మనశ్శాంతి మనం కోల్పోయి, వాళ్ళకి మనశ్శాంతి పోయి, మన గౌరవాన్ని మనం కించపరుచుకొని అవతల వాళ్ళ గౌరవాన్ని కించపరిచి ఎన్నో సమస్యలు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ మారేయడానికి మనము ఈగోతోటి ఎవరితోటి వాదనలు వేయకుండా మంచిగా సర్దుకుపోవడం నేర్చుకోవాలి. తర్వాతది ఎక్కువ నవ్వుతూ తక్కువ చింతించు. ఎందులోనైనా ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటే ఆటోమేటిక్గానండి నవ్వు వస్తుంది, ఆ సంతోషం వస్తుంది. ఆ సంతోషం వస్తుంది అనుకోండి, ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో వాతావరణం బాగుంటుంది, బయట వాతావరణం బాగుంటుంది. ఎక్కడ మనం ఉంటే అక్కడ నవ్వులు జల్లులు కురిపించాలి. మనం నవ్వుతూ ఉన్నాం అనుకోండి, అవతల వాళ్ళు కూడా మనం ఏమన్నా అనాలనుకున్నా అనరండి. ఇంకా మనం తప్పు చెయ్యొచ్చు, చెయ్యలేదని నేను ఎవరైనా మనుషులు తప్పులు చేస్తాం, కానీ మనం నవ్వుతూ దాన్ని ఈజీగా తీసి పొరపాటు అయిపోయిందని ఒక మాట అనేసి నవ్వుతూ ఉన్నాం అనుకోండి పర్వాలేదు. అవతల వాళ్ళు ఏదో అన్నారు లేదా అంటారు, నేను తప్పు చేశాను వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను అని మనసులో కుంచుకుపోయి వెళ్ళామనుకోండి, దానివల్ల హెల్త్ దెబ్బతింటుంది తప్ప ఏమీ సాధించలేము. కాబట్టి ఎక్కువ నవ్వుతూ ఉండాలి, తక్కువ చింతించుతూ ఉండాలి, తక్కువ ఆలోచన కానీ తక్కువ బెంగలు కానీ, అది జరగబోయేది ఏమిటో జరిగిపోయింది ఏమిటో, వాడు జరిగిపోయిన దాని గురించి తను చాలా బెంగ పెట్టుకోకండి. అయ్యో ఇది జరుగుతుందేమో అది జరుగుతుందో భయపడకండి. ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఉన్నాను, ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, ఈ లైఫ్ చాలు నాకు అనుకొని ఉండండి. గ్యారంటీగాను సంతోషకరమైన జీవితం, ప్రశాంతమైన జీవితం మనకి లభిస్తుంది. తర్వాతది మన ఫ్యామిలీ తర్వాత ఏదైనాను. చాలామంది ఏదో నేల విడిచి సేవ చేస్తానంటే ఇల్లు వదిలేసి బజార్కి ఎక్కి సేవలు చేసేస్తూ ఉంటారు చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు. వీళ్ళకి సేవ చేసేస్తాం, వాళ్ళకి సేవ చేసేద్దాం, పదా వీళ్ళకి హెల్ప్ చేద్దాం, వాళ్ళకి. ముందు మీ ఇంట గెలిచి రచ్చగెలవమన్నారండి. ఇంట్లో సక్సెస్ఫుల్గా అన్నీ చేసుకోండి. పిల్లల్ని, భార్య భర్తలు, అత్తమామలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళని నెగ్లెక్ట్ చేయకండి. ముందు మీ అత్తమామలు మీ తల్లిదండ్రులకి సర్వీస్ చేసి బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి ఎవరింటికో ఫంక్షన్కి వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో గొప్పల కొద్దీ పనులు చేస్తారు, ఇంట్లో అత్తమామల్ని పట్టించుకోరు, తల్లిదండ్రుల్ని పట్టించుకోరు. కాబట్టి ముందు ఇంట్లో పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వడం కానీ, ఇంట్లో మన అత్తమామలకి తల్లిదండ్రులకి కానీ, లేకపోతే భర్తకు కానీ పిల్లలకి కానీ ఇక్కడ సర్వీస్ చేయండి, తర్వాత బయటికి వెళ్ళి సర్వీస్ చేయండి. ఇది ప్రాక్టీస్ అయిందనుకోండి, మీరు బయటికి వెళ్ళి నవ్వుతూ సంతోషంగా చేయగలుగుతారు. అక్కడికి వెళ్ళి గొప్పల కోసం చేశారనుకోండి, అక్కడ ఎక్కడో దగ్గర ఓ తప్పు దొరుకుతుంది, ఎవరో ఒకళ్ళు అది వెక్కిరిస్తారు, ఈవిడ ఇంట్లో సరిగ్గా చేయదు కానీ బయటకు వచ్చేసి గొప్పల కోసం ఇది చేసేస్తుంది, ఇంట్లో అత్తమామలు చూడదు, తల్లిదండ్రులు చూడదు, పిల్లల్ని భర్తని పట్టించుకోదు, ఇలా ఎవరి నోటుకు నరానికి నాలుక లేదని ఎవరి నోటుకు వచ్చినా వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వండి.
చూసారా, ప్రశాంతమైన జీవితం, ప్రశాంతకరమైన జీవితం కావాలంటే ఏం చేయాలో టిప్స్ చెప్పాను. ఇలా ఉండడానికి ప్రయత్నం చేస్తే మనకి చెప్పాను, ముందే చెప్పాను కదా, ఆనందకరమైనది ప్రశాంతకరమైన జీవితం ఎవరైనా ఆశిస్తాం. ఇవి పెద్ద కష్టమైన పనులు కావనుకుంటున్నాను నేను, అందరూ ఈజీగా చేయగలిగినవి. కొంత ఏంటంటే కొన్ని తెలిసి చెయ్యము, కొన్ని తెలియక చెయ్యము. ఇందులో మీ అందరికీ ప్రశాంతకరమైన జీవితం కావాలనుకుంటే తప్పకుండా ఇవన్నీ పాటించండి. ఇంకా మీ మీ చుట్టాలు లేదా మీ కజిన్స్, మీ అక్క చెల్లెళ్ళు వాళ్ళకు కూడా కావాలనుకుంటే ఈ టిప్స్ అన్నీ ఫార్వర్డ్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, వాళ్ళకి చెప్పండి, మీరు చెప్పండి. మీరు ప్రశాంతమైన సంతోషకరమైన జీవితాన్ని గడపండి. నాకు కూడా లైక్లు కామెంట్లు ఇచ్చి సంతోషకరమైన ప్రశాంతకరమైన జీవితాన్ని ప్రసాదించండి. అంటే ఇవి లేకపోతే మీరు ఉండరా అంటే ఉంటాను, కానీ మీరందరూ కామెంట్స్ ఇచ్చి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే ఆనందం వేరుగా ఉంటుంది. ఈ వేలోని మీ జీవితం బాగుంటుంది, ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను. ఈ టిప్స్ అన్నీ నేను పాటించేవే. కానీ యూట్యూబ్లో కూడా సక్సెస్ అవ్వాలి అనుకుంటే మీ అందరి సహాయ సహకారాలు ఉంటేనే అవగలను. నేను ఒక్కరిని చేయలేను కదా. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తేనే నేను చేయగలుగుతాను. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, ఒక ఫ్రెండ్స్ ఉంటాము, ఒక చిన్న పొరపాటు వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళు మనకి శత్రువు అయిపోతున్నారు అనుకోండి, అంటే వాళ్ళు ఎప్పటికీ మీ జీవితంలో మీతో కలిసి ఉండరు. బట్ చిన్న విషయాన్ని వాళ్ళు సర్దుకోలేని వాళ్ళు మనతో జీవితాంతం ఫ్రెండ్షిప్ చేస్తారనో, చుట్టాల్లో అయితే చుట్టరికాల్లో అయితే చూడనో, ఎవ్వరూ మనతో జీవితాంతం. అయితే ఒకరు మీరు వెంటనే అలా జీవితాంతం వాళ్ళని భరిస్తూ ఉండడం కన్నా ఒక్కరోజు టైం తీసుకొని వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళ మాట కానీ, వాళ్ళు చేసే పనులు కానీ ఆలోచించి మీరు లేదు వీళ్ళకి మనకి సరిపడదు అనుకున్నప్పుడు వాళ్ళతో నో చెప్పేసి చక్కగా కామ్గా పక్కకి తప్పుకొని చిరునవ్వుతో పక్కకు వచ్చేయండి. జీవితంలో మీరు సంతోషంగా ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని ఎలా పడగొట్టాలని ఆలోచిస్తూ మీ మీద కసి ఎలా తీర్చుకోవాలనుకుంటూ వాళ్ళకు కూడా టైం ఇచ్చిన వాళ్ళు అవుతారు. మనం పక్కకు వచ్చామనుకోండి, వాళ్ళకి మన గురించి ఆలోచించారంటే వాళ్ళకి ఎంతో టైం మిగులుతుంది కదా. ఇదండి వాళ్ళ మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా విని కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Bye bye.